హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. ఈరోజు వీడియో ఏంటంటే వినాయక చవితి నెక్స్ట్ డే పిల్లలకి హాలిడే ఇచ్చారనమాట. సో ఆ రోజుది ఆ తర్వాత రోజుది రెండు కలిపి షేర్ చేస్తున్నాను. సో ఎందుకంటే ఆ రోజు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. సో పెద్దగా నేను ఏం షూట్ చేయలేదన్నమాట. సో అందుకని నెక్స్ట్ డేది కూడా కలిపి షేర్ చేస్తున్నాను. ఇంకా పొద్దున్నే బ్రేక్ఫాస్ట్కి అయితే దోశలు వేసాను అనమాట ఈరోజు. ఇంకా అందరం బ్రేక్ఫాస్ట్ చేసేసి రెడీ అయ్యేసరికి ఆల్మోస్ట్ లెవెన్ ట్వెల్వ్ అలా అయింది. ఎందుకంటే ముందు రోజు ఫెస్టివల్ కదా, సో అవన్నీ చేసేసరికి ఎలాగైనా కొంచెం రెస్ట్లెస్గా అనిపించింది. అందుకని చెప్పి కొంచెం లేట్గా లేచామన్నమాట. నెక్స్ట్ డే పిల్లలకి కూడా హాలిడే కదా, సో హాలిడే కూడా సడన్గా చెప్తున్నారండి. నైట్ టెన్ థర్టీకి లెవెన్కి అలా మెసేజ్ చెప్ పెడుతుంటే మాకు అసలు తెలియట్లేదు హాలిడే అని చెప్పి. పొద్దున్నే చూస్తే కానీ సో అసలు హాలిడే అనుకోలేదు. ఇంకా పిల్లలు ఎలాగో హాలిడే ఇచ్చారు కదా, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామంటే వెళ్ళాం అనమాట. మేము వెళ్ళేసరికి కర్రీ ప్రిపేర్ చేస్తున్నారనమాట. సో పొటాటో కుర్మా అనమాట. ఇంకా అన్ని మసాలాలు వేసేసి ఫస్ట్ పొటాటోని బాయిల్ చేసేసి మిక్స్ చేసి చేసిన కర్రీ అనమాట. ఇంకా లంచ్ చేసేసి ఇంకా కాసేపు ఉండి ఈవినింగ్ మళ్ళీ స్టార్ట్ అయిపోయాము, నెక్స్ట్ డే స్కూల్ ఉంటుందని చెప్పి. సో ఇంకా ఏమీ షూట్ చేయలేదండి. ఇంకా వెళ్ళామంటే ఏదో ఒకటి మాట్లాడుకుంటూ ఉంటాం కదా, ఇంకా అక్కడ కూడా వీడియోలు తీసుకోవడము, ఎడిట్ చేసుకోవడము ఇవన్నీ ఎందుకులే అని చెప్పి నేను ఇంకా ఏమీ షూట్ చేయలేదు. యాక్చువల్గా అక్కడికి వెళ్ళినా నేను మధ్యలో షార్ట్స్ పోస్ట్ చేయడం ఇవే సరిపోతాయి నాకు. ఇంకా ఈ స్టార్ట్ చేసిన కాడి నుంచి యూట్యూబ్ మ్యాక్సిమం వీడియోస్ తీసుకోవడం, వాటిని ఎడిట్ చేసుకోవడం ఇదే సరిపోతుంది డేలో సగం వరకు. ఇంకా స్టార్ట్ చేసాక తప్పదు కదా, కాన్సన్ట్రేట్ చేసే చెయ్యాలి కాబట్టి ఇంకా నేను మ్యాక్సిమం అందుకే ఎక్కడికి వెళ్ళట్లేదు కూడా. ఎక్కడికి వెళ్ళినా ఈ ఫోన్ పట్టుకొని కూర్చోవాలంటే నాకు చిరాకుగా ఉంటుంది. సో అందుకని చెప్పి అక్కడికి వెళ్ళాను కాబట్టి ఏమి షూట్ చేయలేదు, ఏదో చిన్న క్లిప్పింగ్ షూట్ చేశాను అంతే. ఇంకా నెక్స్ట్ డే అయితే పిల్లలకి బ్రేక్ఫాస్ట్కి అయితే మిల్క్లో కొన్ని చాకోస్ వేసేసి ఇచ్చేసాను. నేను ఇద్దరు వాళ్ళ తాతయ్యతో కొనిపించుకున్నారనమాట. సర్లే అని చెప్పి ఇంకా బ్రేక్ఫాస్ట్ లాగా ఇచ్చాను వాళ్ళకి. ఇంకా లంచ్ బాక్స్ ప్రిపేర్ చేస్తానండి. సో ఆలూ రైస్ చేస్తున్నాను. ఫస్ట్ కొంచెం బంగాళదుంపతో చేస్తేనే కొంచెం సింపుల్గా అయిపోతుంది అనిపించింది లంచ్ బాక్స్ రెసిపీ అయితే. మళ్ళీ స్కూల్కి లంచ్ బాక్స్ హడావిడి స్టార్ట్ అయింది కాబట్టి ఒక టూ డేస్ నుంచి కొంచెం హాలిడే కదా, festival holiday, next day holiday. So holidays వరుసగా వస్తున్నసరికి మనకి బద్ధకంగా ఉంటుంది. పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళడానికి ఇన్ని రోజులు హాలిడేస్ వస్తున్నాయి కదా, ఇంకా హాలిడే ఉంటే బాగుంటుంది అని అనిపిస్తుంది వాళ్ళకి కూడా. సో ఇంకా పొద్దున్నే ఇంకా ఫాస్ట్గా అయిపోయి లంచ్ బాక్స్ ఏదైనా ఉందంటే ఆలు రైస్ అనే చెప్తాను. సో సింపుల్గా చేసేసుకోవచ్చు, ఎందుకంటే బంగాళదుంప కుక్ అవడానికి పెద్దగా టైం తీసుకోదు కాబట్టి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకొని ఫస్ట్ ఆయిల్లో ఫ్రై చేసి తర్వాత కొంచెం కారం ఉప్పు యాడ్ చేసేసుకొని ఒక రెండు నిమిషాల తర్వాత బాయిల్ చేసిన రైస్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవడమే. ఆలు రైస్ని ఇంకొక ప్రాసెస్లో కూడా చూపించానండి ఛానల్లో, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియో కూడా చూడండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఇంకా రైస్ వాళ్ళిద్దరికి సరిపడా వేసేసి మిక్స్ చేసేస్తున్నాను.
ఈ రైస్ టేస్ట్ కూడా బాగుంటుంది, మా పిల్లలు అయితే ఇష్టంగా తింటారని చెప్పి మ్యాక్సిమం ఎప్పుడైనా టైం లేనప్పుడు ఇలా చేస్తూ ఉంటాను అనమాట. అండ్ మొన్న పాలకూర టమాటో కర్రీ పెట్టానండి షార్ట్ వీడియోలో, ఫుల్ వీడియోలో కూడా పెట్టాను. షార్ట్ వీడియోకి ఒక ఇద్దరు మెసేజ్ చేశారనమాట. ఒకరైతే పాలకూర టమాటో కూర వండకూడదని నార్మల్గానే చెప్పారు. ఇంకొకరైతే ఏమీ తెలియకుండా వంటలు చేస్తారని చెప్పారనమాట. జనరల్గా మన ఛానల్కి కామెంట్స్ రావడం చాలా తక్కువ. ఎప్పుడు వచ్చినా గుడ్ కామెంట్సే కానీ బ్యాడ్ కామెంట్స్, నెగిటివ్ కామెంట్స్ అస్సలు రావు. సో నేను ఆ కామెంట్కి పెద్దగా ఏమీ ఫీల్ అవ్వట్లేదు, కానీ జస్ట్ చెప్తున్నాను అంతే. ఇప్పుడు పాలకూర టమాటో కర్రీ కలిపి చేయకూడదు అని చెప్పారనమాట. సో యాక్చువల్గా దానివల్ల పెద్దగా నష్టమేమి లేదండి. రాళ్ళు వస్తాయని చెప్పి అందరికీ తెలిసిందే. స్టోన్స్ వస్తాయని టమాటా వల్ల, పాలకూర వల్ల అది రాగా తింటే వస్తాయి, కానీ కుక్ చేసుకుని తింటే అయితే ఏమవ్వదు. కావాలంటే సెర్చ్ చేసి చూడండి. కమెంట్ చేసిన వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను.
చాలా గట్టిగా ఉన్నాయి.
మేము కమెంట్స్కి రియాక్ట్ అవ్వకపోతే ఏదో మేము మిస్టేక్ చేసామని అనుకుంటారు, వాళ్ళు రిప్లై ఇవ్వలేదు కదా మనం చెప్పిందే కరెక్ట్ అని అనుకుంటారు. కమెంట్ చేయడం చాలా ఈజీనే, వీడియోస్ చేసి పెట్టడమే చాలా కష్టం. యాక్చువల్గా ఆ కర్రీని ఒక్కదాని అయితే చేయలేదు, చాలామంది టమాటో అండ్ పాలకూర కాంబినేషన్లో చాలా కర్రీస్ అయితే చేశారు. ఆ కర్రీ చేయడం అంత డేంజర్ అనిపిస్తే వాళ్ళు కూడా చేయరు కదా, సో అది కూడా ఆలోచించుకోవాలి. మేము వీడియో చేసేటప్పుడు ఎన్ని బ్యాడ్ కామెంట్స్ వస్తాయని చెప్పి దానికి తగ్గట్టుగానే మేము ఆలోచించి చాలా జాగ్రత్తగానే వీడియోస్ పోస్ట్ చేస్తాము. సో మీరు కూడా కమెంట్ చేసేటప్పుడు అన్నీ సెర్చ్ చేసుకొని కమెంట్ చేయండి. సో ఇంకా మన వీడియోలోకి వచ్చేస్తే వెలగపండు పచ్చడి అయితే చేస్తున్నాను అనమాట. యాక్చువల్గా మన వినాయక చవితికి మేము తీసుకున్నవైతే నేను కలిపేశానండి దేవుడితో పాటు. ఇవి మళ్ళీ ఎవరో ఇచ్చారని చెప్పి అత్తయ్య తీసుకొచ్చారనమాట. సర్లే ఎలాగో ఉన్నాయి కదా అని చెప్పి పచ్చడి చేస్తున్నాను. నేను జనరల్గా వెలగపండు ఎప్పుడూ యూజ్ చేయను, సో ఈసారి ఎలాగో ఉన్నాయి కదా ట్రై చేద్దామని చేస్తున్నాను అంతే. ఇంకా వెలగపండు అయితే పచ్చిగా ఉంటుంది, కొంచెం ముగ్గింది కూడా ఉంటుంది. రెండు రకాలుగా చేసుకోవచ్చు, అది చేసుకోవచ్చు పచ్చడి, ఇలా అయినా చేసుకోవచ్చు, రెండు బాగానే ఉంటాయి. కాకపోతే పచ్చిగా ఉన్నది కొంచెం తీసుకోవడానికి కష్టం అనమాట. కొంచెం పండింది అయితే ఈజీగా ఇలా స్పూన్తో అంటే వచ్చేస్తుంది. సో నేను ఎలాగో పగలగొట్టేశాను, సర్లే అని చేసేస్తున్నాను. ఇంకా పచ్చిగా ఉంది కదా, చాలా గట్టిగా ఉంది. సో రెండు కాయలు తీసుకున్నాను అనమాట. వెలగపండు అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కనైతే పెట్టుకున్నాను. ఇంక ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని మినపప్పు ఒక స్పూను, అన్నీ ఈక్వల్ స్పూన్సే యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత శనగపప్పు, కొంచెం ధనియాలు, జీలకర్ర వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. యాక్చువల్గా ఈ క్వాంటిటీస్ మన ఇష్టం అండి, ఎక్కువ కావాలంటే ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. నేను ఇంకా రెండు కాయలే కాబట్టి ఇవి యాడ్ చేస్తున్నాను. తర్వాత ఇవి కొంచెం ఫ్రై అయ్యాక పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. మనకి జనరల్గా ఈ వెలక్కాయ ఎలా ఉంటుందంటే కొంచెం వగరుగా ఉంటుంది కదా, అందులోనే పచ్చిది యాడ్ చేస్తున్నాం కాబట్టి ఇంకొంచెం వగరుగా ఉంటుంది. అందుకని కారం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. ఇక్కడైతే ఒక నాలుగు పచ్చిమిరపకాయలు అయితే వేసానండి. కొంచెం విరిపేసి వేసుకోండి, లేదంటే తోలుతాయి కదా, కట్ చేసుకొని వేసుకోవచ్చు. ఇంక ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత రెండు ఎండుమిర్చి కూడా యాడ్ చేశాను. రెండింటి టేస్ట్ బాగుంటుంది, ఒకటే వేసేయకుండా మనకి మంచి కలర్ కూడా వస్తుంది అనమాట ఎండుమిరపకాయలు వేసుకుంటే, అందుకని ఒక రెండు కూడా వేసాను. కారం ఎక్కువగా తినే వాళ్ళు అయితే ఇంకొక రెండు పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. మేమైతే కొంచెం తక్కువే తింటాము, అందుకని చెప్పి ఇవే యాడ్ చేశాను. ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక రెండు ఎండుమిరపకాయలు యాడ్ చేశాను. ఇవి కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేశానండి.
ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని వీటిని కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి ఇవన్నీ వేసేసుకొని కొంచెం బరకగా అయినా మిక్సీ పట్టుకోవాలి. మనం ఫస్టే వీటితో పాటే ఆ వెలగపండు కూడా వేసేస్తే నలగదనమాట సరిగా. ముందు పప్పులు నలగాలి కాబట్టి బాగా ఫస్ట్ ఇవి యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత అయితే చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను కదా, ఈ ముక్కల్ని కూడా మిక్సీ జార్లో వేసేసుకొని
మిక్సీ పట్టుకోవాలి. యాజ్ అలాగే వేసేస్తే సరిగా నలగదండి. చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటే త్వరగా నలుగుతుంది.
ఇప్పుడు ఇందులోనే టేస్ట్ సరిపడా కల్లుప్పు కూడా యాడ్ చేసేసుకొని ఇలా మిక్సీ పట్టేసుకోవాలండి మెత్తగా. మనకు చూడడానికి అచ్చం కొబ్బరి పచ్చడిలా ఉంటుందన్నమాట. టేస్ట్ మాత్రం కొంచెం కారం ఎక్కువ యాడ్ చేసాం కాబట్టి బాగానే ఉంది. సో ఆ వగరు కొంచెం కారం యాడ్ చేసాం కాబట్టి బాగుంది. కావాలంటే కొంచెం చింతపండు యాడ్ చేసుకోవాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చండి, కొంచెం పుల్లగా బాగుంటుంది. ఈ పచ్చడికి తాలింపు ఉంటేనే బాగుంటుందండి. స్టవ్ మీద సేమ్ ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసేసుకొని కొన్ని ఆవాలు, జీలకర్ర, కొంచెం మినపప్పు, కొంచెం శనగపప్పు, ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకొని పోపు వేసుకుంటే ఈ పచ్చడికి టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ పచ్చడి మోస్ట్లీ రైస్లోకే బాగుంటుంది, ఇంకా దేంట్లోకి అంతగా సూట్ అవ్వదు. ఎందుకంటే కొంచెం వగరుగా కారంగా అలా ఉంటుంది కదా, అందుకని చెప్పి కొంచెం తురుములా ఉంటుంది కదా పచ్చడి, అందుకని రైస్లోకి అయితేనే బాగుంటుంది. ఇంకా పోపు ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టు పెట్టుకున్న పచ్చడిని కూడా వేసేసుకొని ఒక రెండు నిమిషాలు మిక్స్ చేసుకుంటే బాగుంటుంది. ఆ ఫ్లేవర్ అంతా ఆ పచ్చడికి పడుతుంది అనమాట. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. మీకు చూడడానికి అచ్చం కొబ్బరి పచ్చడిలాగే కనిపిస్తుంది, తింటే కానీ తెలియదు అనమాట టేస్ట్.
ఈ పచ్చడిని అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక ఫోర్ డేస్ వరకు యూస్ చేసుకోవచ్చండి. నిన్న అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వస్తున్నప్పుడు క్లైమేట్ చాలా కూల్గా ఉందని చెప్పి చాలా రోజుల తర్వాత నాకు ఎందుకో బజ్జీలు తినాలనిపించింది అనమాట. సో మా వారిని బజ్జీలు తీసుకోండి అని చెప్పాను మమ్మల్ని పిక్ చేసుకోవడానికి వచ్చినప్పుడు బస్ స్టాప్ దగ్గరికి. సో అడిగాను కదా అని చెప్పి తీసుకెళ్లారనమాట. ఆ బజ్జీల బండి దగ్గర అయితే అస్సలు ఖాళీ లేదండి, చాలామంది వెయిట్ చేస్తున్నారనమాట. యాక్చువల్గా ఒక నలుగురు ఆడవాళ్ళు వచ్చి మాట్లాడుకుంటున్నారనమాట, పక్కనే కారులో దిగారు వాళ్ళు. సో వాళ్ళు ఏమంటున్నారంటే రోజు ఇక్కడికి వచ్చి తీసుకెళ్తాము స్నాక్స్ పిల్లలకి ఈవినింగ్ అని అనుకుంటున్నారనమాట. సో అప్పుడు అనిపించింది అనమాట, నిజంగానే ఆడవాళ్ళ ఇంట్లో స్నాక్స్ ప్రిపేర్ చేయడం, వంటలు చేయడం మానేశారు, అందుకే ఈ బండ్లు ఇవన్నీ ఎక్కువైపోయాయి అనిపించింది. వాళ్ళు యాక్చువల్గా నార్మల్గా చెప్పట్లేదు అనమాట, ఏదో పెద్ద గొప్పగా చెప్తున్నారు, రోజుకు ఒక వెరైటీ తీసుకెళ్తాను ఇక్కడికే వచ్చి అని చెప్పి. తినొచ్చు కానీ ఎప్పుడైనా అయితే పర్వాలేదండి. పిల్లలకి రోజు అదే ఫుడ్, ఆయిలీ ఫుడ్ కదా అది అలవాటు చేసామంటే ఇంకా అదే అలవాటు అయిపోతుంది. సో పేరెంట్సే డైరెక్ట్గా జంక్ ఫుడ్ వాళ్ళ చేతులతో వాళ్ళు ఇస్తున్నారనమాట. నేను మొత్తానికే తిన్నాను చెప్పట్లేదు, మేము తింటాం కానీ ఎప్పుడైనా తింటాం అనమాట, రెగ్యులర్గా అయితే కాదు. ఇంక ఇక్కడైతే ఫ్రూట్స్ అయితే మొన్న ఫెస్టివల్వి చాలా ఉన్నాయి కదా, సో అందుకని చెప్పి ఈ ఫ్రూట్ కస్టర్డ్ చేస్తున్నాను. యాక్చువల్గా బనానాస్ అయితే ఒక్కొక్కటి తింటున్నారు కానీ మా వాళ్ళు, మిగిలినవేమో కొంచెం ఇలా కలర్ చేంజ్ అయిపోతున్నాయి అనమాట. సో అవన్నీ కొంచెం హాఫ్ హాఫ్ తీసేసి కట్ చేసుకుంటాను అనమాట.
స్టవ్ మీద అయితే ఆల్రెడీ పాలు పెట్టేశానండి, అవి మరుగుతున్నాయి. ఈ లోపు అయితే ఫ్రూట్స్ కట్ చేసుకోవచ్చు అని చెప్పి ఇవి తీసేసినాను. ఒక త్రీ బనానాస్ తీసాను, అందులోనే ఒకటి పాలేదు కాబట్టి ఒక టూ అయితే బాగానే ఉన్నాయి. ఒక యాపిల్, ఇంకా ఒక పోమోగ్రానైట్, ఈ మూడు తీసుకున్నాను. యాపిల్ అయితే పీల్ చేసేసాను. అలాగైనా కట్ చేసి వేసుకోవచ్చండి, కాకపోతే మా వాళ్ళు ఆ పైన తొక్కుంటే తినట్లేదు సరిగా అని చెప్పి అది పీల్ చేసే వేస్తున్నాను అనమాట. ఫ్రూట్స్ అన్నీ ఒకేసారి తినలేరు కదా, రోజు కొన్ని కొన్ని తింటున్నారు. సో కొన్ని అయితే పాడైపోతున్నాయని చెప్పి నేను కొంచెం కస్టర్డ్ చేస్తే కొంచెం ఎక్కువ ఫ్రూట్స్ ఒకేసారి ఇవ్వచ్చు కదా అని చెప్పి కస్టర్డ్ చేస్తాను అనమాట. ఫ్రూట్స్ సలాడ్ లాగా అన్ని ఫ్రూట్స్ వేసేసుకొని ఒక బౌల్లో మిక్స్ చేసుకుని అలా అయినా తినచ్చు. కస్టర్డ్ అయితే కొంచెం పిల్లలు ఇష్టంగా తింటారని చెప్పి ఇలా చేస్తున్నాను. ఇంకా దానిమ్మ గింజలు అయితే ఒలిచి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా బనానా యాపిల్ని కొంచెం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకుంటున్నాను. ఇంకా ఫ్రూట్స్ అయితే కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇంకా పాలు పెట్టాను కదండి, అవి కూడా మరిగిపోయాయి. ఇంకా కస్టర్డ్ పౌడర్ అయితే ఇంట్లో ఉందన్నమాట. లాస్ట్ టైం చేశాను కదా, ఇంట్లోనే ఎలా చేసుకోవాలో కూడా చూపించాను. సో ఎవరైనా చూడకపోతే లింక్ ఇస్తాను చూడండి. సో పాలు అయితే ఇలా మరిగిన తర్వాత కొన్ని పాలు అయితే పక్కకు తీసి పెట్టుకోవాలి. మనం కస్టర్డ్ పౌడర్ మిక్స్ చేసుకోవాలి కదా, దానికోసం అని చెప్పి. ఇక్కడ ఫ్రూట్స్ క్వాంటిటీని బట్టి పాలు యాడ్ చేసుకోండి. ఇక్కడైతే నేను ఒక హాఫ్ ప్యాకెట్ అలా యాడ్ చేశానండి, అంటే హాఫ్ లీటర్లో ఒక పావు లీటర్ యాడ్ చేశాను ఆ ఫ్రూట్స్కి సరిపడా. తర్వాత దీంట్లో మనం సపరేట్గా తీసుకున్న పాలల్లో కస్టర్డ్ పౌడర్ యాడ్ చేసుకోవాలి. డైరెక్ట్గా యాడ్ చేస్తే మనకి ఉండలుగా కట్టేస్తుంది అనమాట. ఇలా బౌల్లోకి సపరేట్గా తీసుకుని యాడ్ చేసుకుంటే ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవచ్చు. ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ అలా యాడ్ చేశానండి కస్టర్డ్ పౌడర్ అయితే. ఇప్పుడు ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. ఈ కస్టర్డ్ పౌడర్ని ప్రిపేర్ చేసినప్పుడు నేను ఫుడ్ కలర్ కూడా యూజ్ చేయలేదు. సో ఫుడ్ కలర్ యూజ్ చేయకుండానే చేశాను. ఇంక ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత పాలు కొంచెం మరిగిపోయాయి కదా, ఇప్పుడు ఈ పాలల్లోకి యాడ్ చేసేసుకోవచ్చు. పాలు క్వాంటిటీని బట్టి కస్టర్డ్ పౌడర్ యాడ్ చేసుకోండి. మనకి థిక్నెస్ రావాలి కదా కొంచెం, అందుకని కావాల్సినంత చూసుకొని యాడ్ చేసుకోండి. తర్వాత ఈ కస్టర్డ్ పౌడర్ పాలను కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఫుడ్ కలర్ యూజ్ చేస్తే ఎక్కువ కలర్ వస్తుందండి. ఇక్కడ యూజ్ చేసిన ఫుడ్ కలర్ కాదు కాబట్టి లైట్గా వస్తుంది కలర్ అంతే. మనకి ఈ కలర్ వచ్చి సరిపోతుంది. కస్టర్డ్ పౌడర్ యాడ్ చేసిన తర్వాత కలుపుకుంటూ ఈ పాలని ఇంకొంచెం సేపు బాయిల్ చేసుకోవాలి, కొంచెం థిక్గా అవుతాయి అన్నమాట. ఇంకా స్వీట్నెస్ కోసం అయితే ఒక రెండు స్పూన్లు షుగర్ అయితే యాడ్ చేశానండి. ఎందుకంటే మనకి కస్టర్డ్ పౌడర్ ఆల్రెడీ కొంచెం స్వీట్నెస్ ఉంటుంది, అలాగే మనం యాడ్ చేసే ఫ్రూట్స్లో కూడా స్వీట్నెస్ ఉంటుంది. ఆ స్వీట్నెస్ ఆ స్వీట్నెస్ సరిపోతుంది. ఇలా ఒక రెండు స్పూన్లు యాడ్ చేసుకుంటే బ్యాలెన్స్డ్గా బాగుంటుంది అనమాట టేస్ట్. మరీ స్వీట్గా కాకుండా మరీ చప్పగా కాకుండా అలా ఉంటుందని చెప్పి యాడ్ చేశాను. ఇంకా పాలైతే కొంచెం థిక్గా అయ్యాయి కదా, ఇప్పుడైతే స్టవ్ ఆపేసుకొని కంప్లీట్గా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మనం ఫ్రూట్స్ యాడ్ చేసుకొని, ఇలా వేడిగా ఉన్నప్పుడు అయితే యాడ్ చేసుకోకూడదు. ఇంకా పాలైతే కంప్లీట్గా చల్లారిపోయాయి. కావాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసుకోవచ్చండి మిల్క్ని, లేదంటే ఫ్రూట్స్ యాడ్ చేసిన తర్వాత కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. మీరు ఎలా అయినా చేసుకోవచ్చు. బాగా తినడం నచ్చదు అనుకున్న వాళ్ళు జస్ట్ ఇలా పాలు కొంచెం చల్లారిన తర్వాత ఈ ఫ్రూట్స్ అన్నీ యాడ్ చేసేసుకొని సర్వ్ చేసుకొని తినచ్చు. ఇంకా పాలు కొంచెం చల్లారినాయి కదా, ఇప్పుడైతే యాడ్ చేసేస్తున్నాను.
ఇప్పుడు ఒకసారి ఇంకా మిక్స్ చేసేసుకొని మనం సర్వ్ చేసుకోవచ్చు. ఫ్రూట్ కస్టర్డ్ అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్, పిల్లలకు కూడా చాలా నచ్చుతుంది అనమాట. కాసేపు అయితే ఆ పాలు ఆ ఫ్రూట్స్ మొత్తానికి పట్టి టేస్ట్ బాగుంటుంది. ఫ్రూట్స్తోనే కాకుండా మకానా కస్టర్డ్ కూడా చేశాను ఒకసారి, అది కూడా బాగుంటుందండి టేస్ట్. అలాగే సేమ్ కస్టర్డ్ పౌడర్ తోటి బటర్ స్కాచ్ ఐస్ క్రీమ్ కూడా చేశాను. సో వాటి లింక్స్ అన్ని నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరికైనా యూజ్ అవుతున్నాయి అనుకుంటే చూడండి ఒకసారి. ఫ్రూట్స్ ఎంత తిన్నా హెల్తీనే కాబట్టి డైరెక్ట్గా ఫ్రూట్స్ తినని పిల్లలకి కూడా ఇలా సర్వ్ చేసి పెట్టేయచ్చు, చాలా ఇష్టంగా తింటారు. మనం నార్మల్గా కట్ చేసి ఇస్తే ఒకటో రెండో తినేసి మిగిలినవి అక్కడ వదిలేస్తారనమాట. ఇలా ఇస్తే కంప్లీట్గా ఖాళీ చేసేస్తారు కప్ అయితే. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ కూడా చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే నేను వీడియో పోస్ట్ చేసిన వెంటనే నోటిఫికేషన్స్ అన్ని మీ వరకు వస్తాయి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. Thank you so much for watching.